Hi friends, welcome to my channel. మన దేశంలో అనేక రకాల దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఒక్కో ఆలయము ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మన ఇతిహాసాల ప్రకారము వాటికి సాక్ష్యాలుగా, మన పురాణాలకు ప్రతీకగా కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక విగ్రహాలు, పురాతనమైన ఆలయాలు బయటపడ్డాయి. అలాంటి వాటిల్లో ఒకటి నేపాల్ దేశంలో కొలువై ఉన్న బుద్ధ నీలకంఠుని ఆలయము. దక్షిణ ఆసియాలోని అత్యంత పురాతనమైన ఆలయంగా ఇది ప్రఖ్యాతిగాంచింది. పరమశివుడి పేరుతో వెలిసిన శ్రీ మహావిష్ణువు ఆలయ విశిష్టతలు, దాని వెనుక దాగి ఉన్న గాథ ఏమిటి, వేల సంవత్సరాల నాటి ఈ ఆలయ స్థల పురాణం ఏమిటి అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందమైన ప్రకృతితో, ఆకాశానికి నిచ్చెన లాంటి ఎత్తైన పర్వతాలతో, జలజల పారే సెలయేళ్లతో అతి అద్భుతమైన ప్రాంతంగా ప్రసిద్ధిని చెందింది నేపాల్ ప్రాంతము. మన ఇతిహాసాల ప్రకారము నేపాల్ సీతాదేవి జన్మించిన ప్రాంతము. నాడు ఇది అఖండ భారతావనిలో ఒక రాజ్యంగా విరాజిల్లిన నేపాల్ నేడు భారత్ నుంచి విడిపోయి దేశంగా ఎదిగింది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన అనేక రకాల హిందూ దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా మహాదేవ్ టెంపుల్, వాల్మీకి ఆశ్రమము, pashupatinath ఆలయము, స్వయంభూనాథ్ స్తూపము, జానకి మందిర్, బుద్ధనీలకంఠ ఆలయం వంటి అనేక రకాల చారిత్రక ప్రదేశాలను మనం ఇక్కడ చూడవచ్చు. వీటిలో బుద్ధనీలకంఠ ఆలయము మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. ఇది ఏ బుద్ధుని ఆలయమో కాదు, ఇది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు కొలువై ఉన్న క్షేత్రము. ఈ దేవాలయము నేపాల్ దేశంలోని నీలగిరి కొండల్లో కల కాఠ్మండు లోయలో ఉంది. బుద్ధ నీలకంఠ అంటే పురాతనమైన నీలిరంగు అని అర్థము. ఈ ఆలయంలోని స్వామివారి పేరు మీదుగానే దేవాలయం ఉన్న గ్రామం కూడా బుద్ధ నీలకంఠగా స్థిరపడిపోయింది. విష్ణుమూర్తి అంటే పాలసముద్రంపై ఆదిశేషుని మీద లక్ష్మీదేవితో కలిసి మనకు దర్శనమిస్తారు. కానీ ఈ క్షేత్రంలో నారాయణుడు యోగ నిద్రా భంగిమలో ఆకాశం వైపుకు చూస్తూ ఉన్నట్లుగా మనకు దర్శనమిస్తారు. సాధారణంగా వైష్ణవ ఆలయాలలో విష్ణుమూర్తి రూపాలు శయనమూర్తిగా ఒక పక్కకు తిరిగి పడుకొని ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము వెలకల పడుకొని నింగి వైపుకు చూస్తున్నట్లుగా ఉంటుంది. బుధనీలకంఠుని విగ్రహము ఏకశిలపై చెక్కిన 5 అడుగుల పొడవైన భారీ విష్ణుమూర్తి విగ్రహము నీటిపైన తేలుతూ ఉంటుంది. ఈ విగ్రహము ఉండే సరస్సు పొడవు 13 మీటర్లు. ఇది విష్ణువు శయనించే పాలసముద్రాన్ని పోలి ఉంటుంది. విష్ణువు విగ్రహం తలపై 11 తలల ఆదిశేషుడు కొలువై ఉంటాడు. 4 చేతులలో సుదర్శన చక్రము, శంఖము, తామర పువ్వు, గదను పట్టుకుని స్వామివారి ముగ్ధ మనోహర రూపము కనువిందు చేస్తుంది.
1957వ సంవత్సరంలో జరిపిన ఒక అధ్యయనం ప్రకారము గత 14 సంవత్సరాల నుంచి ఈ విష్ణుమూర్తి విగ్రహము నీటిపైన తేలుతూనే ఉంది. అందుకనే ఈ విగ్రహం భక్తులనే కాదు పరిశోధకులను కూడా విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ భారీ ఏకశిలా విగ్రహము ఈ లోయలోనికి ఎలా వచ్చింది అన్నటువంటి సమాధానం కోసము కొంతమంది అధ్యయనం చేయగా విగ్రహ నిర్మాణానికి సంబంధించిన రెండు కథలు అయితే ప్రచారంలోనికి వచ్చాయి. మొదటి కథ ప్రకారము ఒక రైతు తన భార్యతో కలిసి పొలాన్ని నాగలితో దున్నుతూ ఉండగా కొంత భాగం అయ్యేసరికి నాగలి భూమిలో దిగబడిపోయింది. నాగల్ని బయటికి తీస్తూ ఉండగా ఆ ప్రాంతం నుంచి రక్తం బయటికి రావడం కనిపించింది. దాంతో ఆ ప్రాంతాన్ని తవ్వి చూడగా భారీ విగ్రహం ఒకటి బయటపడింది. ఆ విగ్రహాన్ని బయటికి తీసి గ్రామస్తుల సహాయంతో ఇప్పుడు ఉన్న ఈ లోయ ప్రాంతంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించడం ప్రారంభించారు. ఇక రెండవ కథ ప్రకారము నేపాల్ ప్రాంతాన్ని గుప్తరాజు విష్ణుగుప్తుడు పరిపాలించేవాడు. కాఠ్మండు లోయను పాలిస్తూ ఉన్న ఉచ్చయ వంశీయుడు అయిన భీమార్జున దేవుడు విష్ణువు తనకు సామంతరాజు. కాఠ్మండు లోయ సామంతరాజు అయిన భీమార్జున దేవుడే ఈ 5 అడుగుల పొడవైన అతి భారీ రాతి విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించాడు అని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. సాధారణంగా కార్తీక మాసంలో హరిహరుల ఇద్దరికి ప్రీతికర మాసమే అయిన శివ పూజలకే అధిక ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఈ దేవాలయంలోని విష్ణుమూర్తికి కార్తీక మాసమంతా కూడా ప్రత్యేకమైన పూజలను చేస్తారు. దీని వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు సముద్రాన్ని చిలకగా ముందుగా ఆలాహలం అన్న విషయం బయటికి వచ్చింది. శివుడు ఆలాహలాన్ని మింగి కంఠంలోనే దాచుకున్నాడు. ఆ సమయంలో ఆలాహలం యొక్క వేడిని తట్టుకోలేక ఈ ప్రాంతానికి వచ్చాడు అని, ఇక్కడి కొలంలో నీరు తాగగానే మంట తగ్గి ఇక్కడే కొంతసేపు సేద తీరాడు అని భక్తుల యొక్క నమ్మకము. దానికి గుర్తుగానే ఈ ఆలయంలో కార్తీక మాసోత్సవాలు నెల రోజుల పాటు ఎంతో కన్నుల పండగగా నిర్వహిస్తారు. ఇక ఈ ఆలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజు హరిబోధిని మేళాను కూడా నిర్వహిస్తారు. ఈ హరిబోధిని మేళా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నిద్రపోతూ ఉన్న మహావిష్ణువును మేల్కొల్పడం. ఈ మేళాలో పాల్గొనడానికి ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి తరలి వస్తారు. ఆ రోజు ఈ ప్రాంతం అంతా కూడా విష్ణు నామ భజనలతో, మేళతాళాలతో మారుమోగిపోతుంది. ఇంత ప్రత్యేకత ఉన్న ఈ ఆలయాన్ని, ఎంతో అద్భుతమైన ఆ ఏకశిలా విగ్రహాన్ని జీవితంలో ఒక్కసారైనా సరే చూసి తరించవలసిందే. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.